పక్కన వాళ్ళు ఎవరన్నా అంటే మనం కాదని మన ఇంట్లో కూర్చొని మనం మన ఇంట్లో వాళ్ళని తిట్టుకోకూడదు కదా. మన చిరంజీవి గారిని మనం అనడం ఏంటి చెప్పండి? మన చిరంజీవి గారు మన ఇంట్లో ఉంటారు, మన మనిషి ఆయన. బట్ ఆయన్ని తక్కువ చేసి మాట్లాడడము, ఆయన మీద ఏమన్నా దుష్ప్రచారం చేయడం అనేది మన మీద మనం అలా గాల్లో పైకి ఉమ్మేసుకోవడం అంటారు చూడు, ఆ టైప్ లాంటిది. సో వద్దు, మనల్ని మనం రెస్పెక్ట్ చేసుకుందాం, మన చిరంజీవి గారిని మనం కాపాడుకుందాం, ఆయన ఇంపాక్ట్ని మనసులో పెట్టుకుందాం. ఆయన్ని అనడము తప్పుగా మనల్ని మనం తక్కువ చేసుకోవడం, మన మీద మనం రెస్పెక్ట్ పోగొట్టుకోవడం. మనకి ఏదైనా నచ్చకపోతే డెఫినెట్లీ చెప్తాం. ఆయనకి ఆయన మోస్ట్ వెల్కమింగ్ అట్లాంటి దాటికి ఆయన డెఫినెట్లీ మార్చుకుంటారు, చేసుకుంటారు. అది ఆయన జీవన శైలి. It happened hundreds of times. And ఇదంతా చెప్పింది పాస్ట్ గురించి నేను చెప్తున్నాను కాదు, చిరంజీవి గారు ఆల్రెడీ ఇంత చేశారు. బట్ ఆయన లైఫ్ లాంగ్ ఇంకా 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 వెళ్తూనే ఉంటారు, మనల్ని ప్రౌడ్ చేస్తూనే ఉంటారు. సో పిక్చర్ అభి బాకీ హై. Thank you.